ప్రజలకు GST, solid good and services tax గురించి సరళమైన అవగాహన కల్పించడమే లక్ష్యం. ఈ కార్యక్రమం ద్వారా జీఎస్టీ ద్వారా లభించే ప్రయోజనాలు, పన్ను విధానం, సులభత, వ్యాపారులకు వచ్చే ఆదాయ వ్యత్యాసాలు మరియు ప్రభుత్వం అందించే సౌకర్యాలపై స్పష్టమైన సమాచారం ఇవ్వబడుతూ ఉంటుంది. రంపచోడవరం మండలంలో ఇది రవాణా రంగంలో మెరుగైన సేవలను అందించడంలో కీలకంగా ఉంటుందంటూ, సర్వీసులు మరింత పారదర్శకంగా, వినియోగదారులకు తక్కువ వ్యయం కలిగించేందుకు జీఎస్టీ అమలు వల్ల కలిగే సూపర్ సేవింగ్లను వివరించారు. ఈ కార్యక్రమంలో ఆర్డీఓ రాజేష్ పాల్గొని ప్రజలకు జీఎస్టీ తగ్గింపుతో కలిగే ప్రయోజనాలపై అవగాహన కల్పించారు. స్థానిక షోరూం డీలర్లు సంయుక్తంగా మోటార్ సైకిళ్లు, కార్లతో బైక్ అండ్ కార్ ర్యాలీ నిర్వహించారు. వాహనాలపై భారీగా జీఎస్టీ తగ్గడం వినియోగదారులకు అనుకూలంగా ఉందని, దీనివల్ల వాహనాల ధరలు మరింత అందుబాటులోకి వస్తాయని అంటూ అధికారులు తెలిపారు. ప్రజలు స్వచ్ఛందంగా పాల్గొని జీఎస్టీ విధానంపై అవగాహన పెంపొందించుకున్నారు. ఈ కార్యక్రమంలో షోరూం డీలర్స్, యువత భారీ ఎత్తున పాల్గొన్నారు.
ఆటో యూనియన్ నుంచి కూడా స్వచ్ఛందంగా కొంతమంది వాళ్ళ వెహికల్స్ తోటి కూడా ఈ ర్యాలీలో పార్టిసిపేట్ చేశారు. ముఖ్యంగా ఈ సూపర్ GST సూపర్ సేవింగ్స్ ప్రోగ్రామ్ని మనం పబ్లిసైజ్ చేయడానికి ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వెహికల్స్ రేట్లు అన్నీ కూడా ఈ జిఎస్టీ తగ్గింపు వల్ల వెహికల్స్ రేటే కాకుండా ఈ ఇన్సూరెన్స్, వెహికల్ ఇన్సూరెన్స్ కానీ అన్నీ కూడా తగ్గినాయి. దీనివల్ల మెయింటెనెన్స్ కూడా తగ్గుతుంది. కొత్త బళ్ళు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి కొన్ని బళ్ళ మీద 20,000 నుంచి కొన్ని బళ్ళు 30,000, బ్రిజా లాంటి వాహనాల మీద అయితే 1,25,000 దాకా కూడా ఈ జిఎస్టీ తగ్గింపు వల్ల లబ్ధి చేకూరుతుంది. కాబట్టి నూతన వాహనాలు కొనుగోలు చేసుకోవాలనుకునే కస్టమర్స్ ఎవరైనా ఉంటే కనుక ఇది ఈ పబ్లిసిటీ ద్వారా వాళ్ళకి అవగాహన కలిగి వాళ్ళు బళ్ళు ఏమన్నా కొనుక్కోవడానికి అవకాశం ఉంటే బాగుంటుందనే ఉద్దేశంతో గవర్నమెంట్ పబ్లిసైజ్ చేస్తూ, అదేవిధంగా ఈరోజు కర్నూలులో కూడా పిఎం గారు ప్రోగ్రాము ఆల్రెడీ ఈరోజు 16వ తారీఖున జరగబోతుంది. అది కూడా ఇదే ప్రోగ్రాము. మా ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్ తరఫున వెహికల్ సంబంధించింది కాబట్టి వెహికల్ షోరూమ్స్ వాళ్ళతోటి, వెహికల్ డీలర్స్ తోటి ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగిందండి.